వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక్క వీడియోని చేసి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డిని సోషల్ మీడియాలో హల్చల్ చేసేస్తున్నారు. దాదాపుగా మరి యాదృచ్ఛంగా చేశారో మరి ఏ కారణం మీద చేశారో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మూడు పార్టీలతో కలిశారని మూడు మూడు బొమ్మలు తయారు చేస్తే అందులో కూడా మూడు బొమ్మలు చూడండి, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, pawankalyan మీద మాత్రమే చేశారు. మోడీ మీద కానీ బీజేపీ పార్టీ మీద కానీ చేయటానికి మేబీ వాళ్ళకి గోవాలో దమ్ము లేదేమో నాకు తెలియదు కానీ సో చేస్తే మనోళ్ళు అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాదాపుగా పదకొండు వీడియోస్ అంటే పోస్టర్స్ని ఎడిట్ చేశారు. మేబీ పదకొండు సింబాలిక్ కోసం చేశారో లేకపోతే దాని అంతతో ఫుల్ స్టాప్ పెట్టాలో అని చేశారో నాకు తెలియదు కానీ మొత్తం మీద పదకొండు జగన్మోహన్ రెడ్డి పదకొండు వీడియోని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఫొటోస్ని ఎడిట్ చేశారు. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళు మొట్టమొదటిసారిగా వదిలినటువంటి వీడియో ఏంటనంటే ఇదిగో ఈ వీడియో వదిలారు చూసారా, నారా లోకేష్ తర్వాత పాల సీసా డైపర్ బొమ్మ వదిలారనమాట. అంటే నారా లోకేష్ పాల సీసా డైపర్ బొమ్మ అంటే దాని అర్థం ఏంటయ్యా అంటే, అయ్యా లోకేష్ నువ్వు పాలు తాగే చిన్నపిల్లలు లాంటివి డైపర్ వేసుకొని పక్కకి వెళ్ళిపో అని చెప్పి అన్నాడు. సరే, లోకేష్ స్టామినా అయింది, లోకేష్ దమ్ అయిన తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం. So first of all Y C P Paytm వాళ్ళు ఎడిట్ చేసినటువంటి వీడియోల గురించి మనం మాట్లాడ బొమ్మల గురించి మనం మాట్లాడుకుందాం. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఇదిగోండి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం రాశారంటే చంద్రబాబు నాయుడు సిఎన్ అని పెట్టి స్కామ్ లోకిత అని చెప్పి యాక్షన్ ఫిగ్యూరీ అని చెప్పేసి పెట్టారనమాట. సో పైన వచ్చేసి ఒక పుస్తకం పెట్టారు, తర్వాత కింద కరెన్సీ కరెన్సీ అంటే సింగపూర్ కరెన్సీ పెట్టారనమాట. సో అదొక ఎడిట్ చేశారు. ఇక pawankalyan గురించి సింబాలిక్గా చూడండి, రిమోట్ ఒకటి గ్లాస్ పెట్టారు. అంటే pawankalyan గుర్తు గ్లాసు, రిమోట్ ఎందుకయ్యానంటే చంద్రబాబు నాయుడు గారి చేతిలో రిమోట్లా ఉంటాడు, కేంద్రం చేతిలో రిమోట్లా ఉంటాడని చెప్పేసి. సో ఈ మూడు వీడియోస్ ఎడిట్ చేశారు. ఈ మూడు వీడియోస్ ఎడిట్ చేసిన తర్వాత ఈ మూడు వీడియోల అర్థం ఏంటంటే cbn గారికి చట్టాన్ని ఎలా అతిక్రమించాలో తెలుసు, చట్టంలో ఉన్నటువంటి లొసుగుల ఆధారంగా చేసుకొని స్కాములు చేసి ఎలా బయటపడాలో తెలుసు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి సింబాలిక్గా దాన్ని వదులుకున్నారు. ఇక రెండవది లోకేష్ని, బాబు లోకేష్ నువ్వు చాలా చిన్నపిల్లాడివి, పాలు డైపర్ మార్చుకోవాలి, నువ్వు జగన్మోహన్ రెడ్డిని చూస్తేనే డైపర్లు తడిపేసుకుంటావు అని చెప్పి చెప్పారు. ఇక పవన్ కళ్యాణ్ని నువ్వు చంద్రబాబు నాయుడు చేతిలోనూ కేంద్రం నరేంద్ర మోడీ చేతిలోనూ ఇప్పుడు దాకా ఆరు పార్టీలతో పొత్తు పెట్టుకున్నామని సింబాలిక్గా ఆరు ఆరు టీ గ్లాసులు ఒక రిమోట్ సింబాలిక్గా చూపించారు. బాగానే పెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి. సో దీంట్లో దీంట్లో జగన్మోహన్ రెడ్డికి ఎడిట్ చేసినటువంటి వీడియోలు చూడండి. ఇది ఏ సినిమాలో అంటే మీకు తెలుసో తెలీదు, ఆయన ఖైదీ డ్రెస్ ఒకటి వేశాడు, సిక్స్ జీరో నైన్ త్రీ అని వేశాడు. మొత్తం డబ్బులు చుట్టూ డబ్బులు పెట్టేశాడు. గొడ్డేలు గొడ్డేలు ఒకటి, కోడికత్తి ఒకటి, రెండు సింబాలిక్గా చూపించారు. ఇది నాకు తెలిసి ఈ సినిమాలో డానీ వాడతాడు కదా, సింహ సింగం సినిమాలో డానీలో ఉంటాడు, అతని డ్రెస్ అలా వేసేసారు. ఇక అత్యంత హైలైట్ అయినటువంటి విషయం లెవెన్ మోహన్ రెడ్డి ఏమేమి వేసాడు. లెవెన్ మోహన్ రెడ్డి కంటే గొడ్డేలు ఒకటి, కోడికత్తి ఒకటి, గులకరాయి ఒకటి. అంటే గతం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆడినటువంటి సింబాలిక్ సింబల్స్ని వాడారు. ఇక ఇదిగో దీంట్లో కూడా మళ్ళీ అంటే జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కిటికీ పెట్టారనమాట. అంటే కిటికీ ఏంటంటే మీ అంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినటువంటి దొంగ అని చెప్పడం అనమాట. దీని సింబాలిక్ వైఎస్ jagan అని చెప్పి. ఇక తర్వాత ఇదిగో ఇది ఒకటి వేశారు, మిర్చి పౌడర్. ఏంటయ్యా ఈ మిర్చి పౌడర్ అంటే దీనికి స్టోరీ రాశారు. మార్కెట్లోకి కొత్తగా కారం వచ్చింది, ట్రై చేయండి ఫ్రెండ్స్, లిమిట్ స్టాక్ మాత్రమే. పద్నాలుగు మిర్చి టిక్కీలు అయిపోయాయి, దాని స్టాక్ అందుబాటులో ఉంది. ధర కేవలం పదకొండు రూపాయలు మాత్రమే. మీరు ఆర్డర్ చేయాలంటే Tadepalli eleven at the rate of Paytm అనే ఐడికి పదకొండు రూపాయలు పేటిఎం చేయండి. పేటిఎం మాత్రమే, గూగుల్ పే ఫోన్పే కుదరదు. పేమెంట్ అయ్యాక మీ అడ్రస్ చెప్తే రేషన్ వాహనాల్లో కానీ సాక్షి వ్యాన్లో కానీ మీ ఇంటికి డోర్ డెలివరీ చేయబడుతుంది. పౌడర్ వచ్చేసి భారతీ చిల్లీ పౌడర్, రేట్ వచ్చేసి పదకొండు రూపాయలు మాత్రమే అని చెప్పేసి దీన్ని ఒకదాన్ని ఎడిట్ చేశారు. ఇంకాక ఇదిగో ఇది పెట్టారు. అంటే లోకేష్నేమో జగన్మోహన్ రెడ్డిని చూస్తే చుచ్చు పోసుకుంటావు, డైపర్లు తడుపుతావు అని చెప్తే, అసలు లోకేష్ పేరెత్తినా లోకేష్ రెడ్ బుక్ ఎక్కినా నువ్వు చుచ్చు పోసుకొని డైపర్ల మీద డైపర్లు మార్చుకుంటావు అని సింబాలిక్గా పెట్టారు. లోకేష్ పేరింటేనే డైపర్లు తడుపుకుంటున్న లెవెన్ మోహన్ రెడ్డి అని చెప్పేసి పెట్టారు. వెనక లోకేష్ని రెడ్ బుక్లో సింబల్ ఏదైతే ఉందో ఆ సింబల్స్ని తీసుకొచ్చి పెట్టారు. ఇక జగన్మోహన్ రెడ్డి అంద అందమైనటువంటి ఫేస్ తోటి ఆయన ఒక కుర్తా షర్ట్ వేసుకున్నాడు. ఆ కుర్తా షర్ట్కి ఖైదీ number six zero nine three అని చెప్పేసి చేతికి కడేమ ఒకటి వేశారు. అంటే జైలుకి వెళ్ళి వచ్చినటువంటి సింబాలిక్గా వేశారు. సో అప్పట్లో జైలుకి వెళ్ళినప్పుడు ఉన్నటువంటి ఆ గ్లో అనమాట. ఇక తర్వాత ఇదిగో ఒకటి సమరసింహారెడ్డి సినిమా టైప్లో జగన్మోహన్ రెడ్డి చేతిలో ఒక కత్తి పెట్టేసి గుడ్డేలు పెట్టేసి ఇక మొత్తం జగన్మోహన్ రెడ్డి ప్రింట్. అసలు ఈ ఛానల్ ఈ ఏ ఎక్కడదో కానీ దీన్ని మాత్రం మనం మెచ్చుకోవాలయ్యా. ఎందుకంటే అసలు ఏంటి ఎలా కావాలంటే అలా తయారు చేసి పడేస్తున్నారు. అంటే ఒక ఐడియాలజీని ఒక క్రియేటివిటీగా మార్చేసి తయారు చేశారు. ఇంకొకటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఒకటి బొమ్మ తయారు చేసి హెలికాప్టర్ ఒకటి, లెగ్ పీసెస్ ఒకటి పెట్టారు. సో దీని గురించి నేను అంతగా మాట్లాడదలుచుకోవట్లేదు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా దాని సిచ్యువేషన్ ఏంటో అందరికీ తెలుసు. సో మొత్తం మీద పదకొండు పిక్స్ని వాళ్ళు ఎడిట్ చేశారు. సింబాల్ అంటే జగన్మోహన్ రెడ్డికి సెంటిమెంట్గా కలిసి వచ్చిన పదకొండు పిక్స్ని వాళ్ళు సెలెక్ట్ చేశారు. సో ఇందులో ముఖ్యంగా ఇప్పుడు నేను అడుగుతున్న లోకేష్కి డైపరు, పాల ప్యాకెట్, పాల డబ్బా ఇచ్చినటువంటి చిన్నపిల్లలని సింబాలిక్గా చెప్పినటువంటి వాళ్ళకి నేను చెప్తున్నా. లోకేష్ చిత్తూరు జిల్లాలో పాదయాత్ర మొదలు పెడితే చిత్తూరులో చిటికేస్తే అక్కడ ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళకి, అప్పట్లో ఎస్పీగా పనిచేసినటువంటి రితేష్ రెడ్డి లాంటి వాళ్ళందరికీ కూడా చెమటలు చెమటలు పట్టాయి ఆ రోజు. అర్థమైందా? అనంతపురంలో అద్దరగొట్టాడు లోకేష్. నలభై ఐదు డిగ్రీల ఎండలో కూడా చెమట చుక్కలు ఏసీకి అలవాటు పడినటువంటి ఒక మల్లె పువ్వు లాంటి ఒక వ్యక్తి నలభై నాలుగు డిగ్రీల వేడిలో కూడా చక్క చక్క రేసు గుర్రంలాగా పాదయాత్ర చేస్తుంటే అప్పుడు ఆ ఆ లోకేష్ చెమట తడిసినప్పుడు మేము చూసాం లోకేష్ని. అప్పుడు మేము అనుకున్నాం, తండ్రి ఆశయాన్నే కాదు తాత యొక్క పట్టుదలని కూడా పురికి పుచ్చుకున్నటువంటి వ్యక్తి లోకేష్. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో చరిత్ర తిరగరాయబోతున్నాడు లోకేష్. ఎందుకంటే అనంతపురం జిల్లాలో ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఉంటాయంటే మాలాంటి వాళ్ళకు కూడా చెమటలు పట్టేసి పాదయాత్రలో మేము వెహికల్స్లో ఎక్కి కూర్చుంటే లోకేష్ మాత్రం పదండి ముందుకని చెప్పేసి ఆయన ఎంత స్పీడ్గా వెళ్తున్నాడంటే అసలు ఆ ఆ ఊపు, అట్లాగే ఆయన బాడీ నుంచి వస్తున్నటువంటి చెమటలో ఆయన ఏమాత్రం ఆ సెల్ఫీలు కానీ ఫోటోలు దిగాలని ఎగబడుతున్నటువంటి వాళ్ళు ఎవరిని కూడా కనీసం ఇసుక్కోకుండా చిరునవ్వుతో వాళ్ళందరినీ పలకరిస్తూ ఒక ప్రభంజనంలాగా తండ్రి ఈ రాష్ట్రానికి ఒక దిశ దిశ నిర్దేశం చేసేటువంటి ఒక సమర్థవంతమైన నాయకుడు ఉండాలని అడుగులు ముందుకు వేశాడు. ఆ రోజు అనంతపురంలో లోకేష్ చేసినటువంటి అడుగు నిజంగా చెప్తున్న ఆంధ్రప్రదేశ్ అదిరిందనే చెప్పాలి. ఇక కడప కడ కర్నూలులో అడుగు పెట్టాడు. కర్నూలు కథన రంగాన్ని సిద్ధం చేశాడు. కడపలో నీ యవ్వ తగ్గేదే లేదన్నాడు. నెల్లూరులో నియంత్రణ సైతం నిలువరించుకుంటూ ముందుకు సాగాడు. ప్రకాశంలో పోరుబాటకు సైసై అన్నాడు. ఇక గుంటూరులో గుంటూరు మిర్చి కారాన్ని చూపించాడు. ఇక కృష్ణా జిల్లాలో రాజకీయ ఉద్దాండుల రాజనీతిని ప్రదర్శించాడు. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిలో పొంగే తరంగమై ఉప్పెనై ప్రవహించినటువంటి గోదావరిని అడ్డుకట్ట వేయలేక చేతులెత్తేసి వైసీపీ ప్రభుత్వం దొడ్డిదారిలో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి కొన్ని రోజులు వాయిదా వేసినప్పటికీ ఎక్కడైతే తన పాదయాత్ర ఆగిందో అక్కడి నుంచి శంఖారావం పేరుతోటి ప్రతి మిగిలినటువంటి నియోజకవర్గాలను కూడా ఆయన తుది శంఖారావం పూరించి ఎన్నికలకు సంసిద్ధమై ఉన్నామని చెప్పి ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులకు శంఖారావం, జగన్మోహన్ రెడ్డికి అంతిమ అంతిమ శంఖారావం అని చెప్పేసి ఆయన ఆ శంఖారావాన్ని పూరించి అడుగులు వేశాడు. లోకేష్, నేను అనుకున్న లోకేష్ కూడా ఇన్ని వేల కిలోమీటర్లు నడవగలుగుతాడా? గోల్డ్ స్పూన్తో పుట్టినటువంటి వ్యక్తి అసలు ఎక్కడో ఒక అమెరికా లాంటి యూనివర్సిటీస్లోను వరల్డ్ బ్యాంక్లో వర్క్ చేసినటువంటి వ్యక్తికి అసలు ఈ పాదయాత్ర చేయగలుగుతాడా అంటే మాలాంటి వాళ్ళకి కూడా షాక్ ఇచ్చాడు. రెండు వేల పంతొమ్మిది ముందు లోకేష్, రెండు వేల పంతొమ్మిది తర్వాత లోకేష్ని కంపారిజన్ చేసుకుంటే నిజంగా చెప్తున్నా, ఈరోజు మీరు ఎవరైతే డైపర్లు పెట్టారో మీ అందరికీ కూడా డైపర్లు తడిసిపోతున్నాయి. ఒక్కొక్కడికి డైపర్లు తడిసిపోతున్నాయి. రెడ్ బుక్లో ఒక్క పేజీ తీస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక్కొక్కడు పోయి స్టేషన్లో ఒక్కొక్కడు హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, ఒకడు చెయ్యి ఇరిగిందన్నాడు, ఇంకొకడు అసలు పత్తా లేకుండా రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయాడు. ఈరోజు నిజంగా చెప్తున్నా, డైపర్లు వేసుకుంటుంది మీరు లోకేష్ దెబ్బకు. లోకేష్ విజృంభిస్తే మీరు ఎంతసేపు ఉన్న రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, దీనికి వ్యతిరేకంగా మేము బ్లూ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొస్తాం, బ్లూ బుక్ రాజ్యాంగం అంటే నీలి చిత్రాలు తీసుకొస్తారా? ఒరే దరిద్రులా, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చేసింది అదేరా. నీలి చిత్రాలు తీయటము, నీలి చిత్రాల్లో పార్టిసిపేట్ చేయటము, ఇదేరా మీరు చేసింది పనికి మాలినరా. గత గత ఐదేళ్లలో ఒక్కొక్క ఎమ్మెల్యే గంట అరగంట అంటాడు, ఒకడేమో మసాజేనా ఇంకేమన్నా ఇస్తాడా అంటాడు, ఒకడు ఎంపీ నాలుగు గోడల మధ్య కొట్టుకుంటాడు, ఇంకొకడు ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేసినట్టే వీడియోను కూడా డెలివరీ చేస్తాను టెలిగ్రామ్ బాట్లో అంటాడు. అంటే ఇలాంటి చెత్త నాయాలంతా, చెత్త స్క్రాప్ అంతా మీరు డైపర్లు తడుపుకుంటున్నారు. ఇవాళ ఇవాళ దువ్వాడ శ్రీనివాసరావు గారు పారిపోయాడు, సీదిరి అప్పలరాజు రెడ్ బుక్ పేరు చెప్తే పంచెలు తడుస్తున్నాయి, అట్లాగే గుడివాడ అమర్నాథ్కి గుడ్డు పగిలిపోయింది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక్కొక్కడు ఒక్కొక్కడు మీ పరిస్థితి ఏంటో మీకు తెలుసు. మీరు ఇవాళ డైపర్లు పెట్టాల్సిన సింబాలిక్ మాకు కాదు, జగన్మోహన్ రెడ్డి డైపర్లు పెట్టండి, వైసీపీ నాయకులకు డైపర్లు పెట్టండి, అర్థమైందా? కాబట్టి మీరు పాల డబ్బా పెట్టారు. ఎస్, లోకేష్ పసిపిల్లాడి మనస్తత్వం లాంటిదే, తమ కార్యకర్తలకి ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా నిలబడతాడు. ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం లాగా తమను నమ్మినటువంటి పార్టీ జెండాను నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు అండగా నిలబడతాడు. నేను ఈరోజు ఇది వాస్తవ విషయం, వందకి వంద శాతం ఇది వాస్తవ విషయం. ఇక రెండవ బొమ్మ పెట్టారు. ఏంటి రెండవ బొమ్మ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు కరప్షన్ స్కీములు, కోర్టులు మేనేజ్ చేయటం లాంటి సింబాలిక్గా పెట్టారు. నేను ఒకటే మాట్లాడుతున్నా, పంతొమ్మిది వందల ఎనభై మూడు ముందు చంద్రబాబు నాయుడు రాజకీయాల్లోకి వచ్చాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా చేశాడు. అంత సుదీర్ఘమైనటువంటి ముఖ్యమంత్రిగా చేసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే అవిభక్త ఆంధ్రప్రదేశ్కి కూడా ఏడేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన, ఆరేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు. ఇంత అనుభవంలో ఎక్కడా కూడా మీలాంటి లుచ్చాగాళ్ళంతా ఆయన నలభై ఐదేళ్ల పొలిటికల్ జీవితంలో ఆరోపణలు చేశారు, కానీ ఒక్క కేసును కూడా మీరు ప్రూవ్ చేయలేనటువంటి పరిస్థితుల్లో, అది కూడా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పేసి మీరు ఆ దొడ్డిదారులు ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు తప్పనిచ్చి మీ దగ్గర ఆధారాలు కూడా లేకుండా అరెస్ట్ చేసి ఆయన్ని జైల్లో పెట్టి ఆధారాలు సబ్మిట్ చేయమంటే రెండు రోజులు ఆగండి, మూడు రోజులు ఆగండి అని చెప్పేసి మీరు భయపడ్డారే కానీ ఆయన ఎప్పుడు భయపడలేదు. ఆయన తన చట్టాన్ని నిరూపించుకొని బయటకు వస్తానని చెప్పాడు. ఇక నేను కోర్టులు మేనేజ్ గురించి సిబిఐ సిబిఐ ఛార్జ్షీట్లు, ఏడీ ముద్దాయిలు అన్నీ ఉన్నా మీకు ఈ రోజు వరకు కూడా కోర్టులు మేనేజ్మెంట్ చేయబట్టే కదా శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళాల్సిన జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళట్లేదు. న్యాయస్థానాన్ని బ్లాక్మెయిల్ చేస్తారు, న్యాయ వ్యవస్థల్ని దూషిస్తారు. అట్లాగే పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి. అంటే ఏకైక వ్యక్తి అంటే ముఖ్యమంత్రిగా ఉన్న దొంగ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇంకా కోర్టులు న్యాయ వ్యవస్థలు మీరు మేనేజ్ చేస్తున్నారు. మీకు కేంద్రం పేరు చెప్పినా డైపర్లు తడుస్తాయి, రాష్ట్రంలో లోకేష్ పేరు చెప్పినా డైపర్లు తడుస్తాయి, అసలు మీకు అత్యధిక తెలుగుదేశం పార్టీ కార్యకర్త పేరు చెప్పినా కూడా మీకు డైపర్లు తడుస్తాయి. అమ్మో తెలుగుదేశం పార్టీ కార్యకర్త వాడు కోపిస్తాడు, మనల్ని పరిగెత్తిస్తాడని చెప్పేసి భయపడుతున్నారు. ఒకటి మాత్రం వాస్తవ విషయం, గత ఐదేళ్ళు అధికారం తాలూకా మదం మీ ఒంట్లో ఉంది, దాన్ని తగ్గించే వరకు సిద్ధంగా ఉన్నాం. అరే తల్లి చీ కొట్టింది, చెల్లి చీ కొట్టింది, ఆ కోడి కత్తి గులకరాయి గులకరాయి గొడ్డలి ఇలా చెప్పుకుంటా పోతే ఇన్ని బొచ్చడు బొచ్చడు జగన్మోహన్ రెడ్డి మీద ట్రోల్ చేసేటువంటి వీడియోలు ఉంటే మీకు సిగ్గు లేకుండా మీరు లోకేష్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి, pawankalyan గురించి మాట్లాడతారా? అరే pawankalyan గారు మీరు ఆరు పార్టీలతో పొత్తు పెట్టుకుని ఆయన ప్రజాస్వామ్యంతో పెట్టుకున్నాడు రా. మీలాగా చీకటి ఒప్పందం చేయలేదు. మీలాగా జగన్మోహన్ రెడ్డి బెయిల్ కోసం సోనియా గాంధీ కాళ్ళు పట్టుకోవాలా, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లకుండా ఉండటానికి నరేంద్ర మోడీ మోకాళ్ళకు దండం పెట్టలా. పొత్తులో ధర్మంగా పొత్తు పెట్టుకున్నాడు, నచ్చకపోతే ఇంకో పార్టీతో పెట్టుకుంటారు, సహజంగానే ఉండేటువంటిది. మీలాంటి కత్తులు చూసేటువంటి క్రిమినల్ పార్టీలతో ఎవరు పొత్తులు పెట్టుకోరు, పట్టుకోవడానికి కూడా ఎవరు ముందుకు రారు. కాబట్టి ఇది వాస్తవ విషయం. ఇక ఇక పవన్ వీటిలోనే ఆ పోస్టర్ల తాలూకా ఇవన్నీ కూడా వచ్చేసాయి కదా. కాకపోతే రాజశేఖర రెడ్డి గారి మీద నాకు అభిమానం ఉంది గట్ట, ఆయన గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు. కానీ ఒకవేళ రాజశేఖర రెడ్డి గారు కానీ బతుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని నడి రోడ్డు మీద నిలబెట్టి షూట్ చేసేవాడు. ఇది మాత్రం వాస్తవ విషయం. నేను చెప్తున్నా, ఇట్లాంటి కొడుకు నాకెందుకు పుట్టాడు రా బాబు అని చెప్పి షూట్ చేసేవాడు. సొంత చెల్లెల్ని రోడ్డు మీదకి తోసేశాడు, చెల్లెల మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించాడు, చిన్న చెల్లెల మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించాడు, బాబాయ్ మీద అసభ్యకరంగా టీవీలలో ఆయన మీద అసత్య కథనాలను రాశాడు, పేపర్లో అసత్య కథనాలు రాశాడు, చిన్న ఆయన కూతురు మీద అసభ్యంగా ప్రవర్తించారు. ఇంకేంటి, ఇంకా ఎందుకు ఊరుకుంటారు రాజశేఖర రెడ్డి గారు? ఆయన రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి కంపేర్ చేసుకుంటారా? అసలు ఎక్కడైనా పోలికలు ఉన్నాయా? అంటే కొంచెమైనా సిగ్గుండాలి మనం మాట్లాడేటప్పుడు. మీరారా ఇలాంటి పుల్ల ఎడిటింగ్ చేసి వీటి గురించి ఆనందపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్ పేరు చెప్పుకుంటేనే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి డైపర్లు తడుస్తున్నాయి. మీకు.